నమస్తే అందరికీ. ఫస్ట్ టైం మీ అందరితో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నా. మనం చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం కదా, అసలు నేను తప్పులే చేయను, I'm perfectly all right అని కదా. నేను కూడా అలాగే అనుకుంటుండే. బట్ టుడే నేను ఒక తప్పు చేశా. ఏంటా తప్పు అంటే చెప్తాను. ఈరోజు జరిగిన ఒక విషయం గురించి మీకు చెప్పాలి. మార్నింగ్ ఒక పార్సల్ వచ్చింది. యాక్చువల్లీ అతను కింద సెక్యూరిటీ దగ్గరికి వచ్చి కాల్ చేశాడనమాట, మేడం పార్సల్ వచ్చింది అని చెప్పి. సరే పైకి రా అంటే, మేడం మీరు వచ్చి తీ తీసుకుంటారా అని అడిగాడు. నేను పిచ్చ హడావిడిలో ఉన్నా, అంటే వేరే నేను బయటికి వెళ్ళాలి, ఒక హడావిడిలో ఉన్నా. సో నేను ఆ టెన్షన్లో ఏమన్నానంటే, ఏ మీరు రారా అనేసరికి అతను ఓకే మేడం నేనే వస్తా అని చెప్పిండు. సరే ఓకే అని చెప్పి సర్ పలానా బ్లాక్ పలానా ఫ్లాట్ అన్నీ క్లియర్గా చెప్పిన. అన్నీ చెప్పిన తర్వాత కూడా అతను మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చి కాలింగ్ బెల్ ప్రెస్ చేసాడు. సో నేను అప్పుడు నిజం చెప్పాలంటే కొంచెం చిరాగ్గానే ఉంది నాకు, ఇంత లేట్ చేసిండు ఏంది అని చెప్పి కొంచెం నేను చిరాగ్గానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన. మీరు నమ్మరు, నేను షాక్. ఎందుకంటే అతనికి ఒక్కటే కాలుంది, అది కూడా మోకాలు కంటే పైభాగం వరకే ఒకటే కాలుంది. ఒక్క కాలుతో ఒక ఇనుప స్టాండ్ పట్టుకొని రెండు చంకల కింద ఇలా స్టాండ్ పెట్టుకొని వచ్చాడు. అతని నడుముకి ఇంకొకటి ఎక్స్ట్రా బెల్ట్, ఒక బెల్ట్ ఉంది. ఆ బెల్ట్లో కూడా ఇంకా కొన్ని పార్సల్స్ ఉన్నాయి, మిగతా వాళ్ళకి సప్లై చేయాల్సిన కొన్ని పార్సల్స్ కూడా పెట్టుకున్నాడు. సో నేను ఎంత ఫీల్ అవుతున్నా అంటే అప్పటికి అన్న, సారీ అంకుల్ నాకు తెలీదు, మీరు మేబీ చిన్న ఏజ్ బాయ్ అలా అనుకున్నాను, మోస్ట్లీ వాళ్ళే ఎక్కువగా ఉంటారు కదా ఈ సర్వీస్లో, సారీ అట్లీస్ట్ మీరైనా చెప్పాల్సింది అని చెప్పి నేను సారీ అడిగా. అడిగితే పర్లేదు మేడం, మేము రెగ్యులర్గా చేసే వర్కే కదా, మాకు అలవాటే, అదేం లేదు, ఫైన్ ఫైన్ అన్నాడు. సరే అని చెప్పేసి కొన్ని ఎక్స్ట్రా మనీ ఇవ్వబోయా, పర్లేదు అంకుల్ ఉంచండి అని. అస్సలు తీసుకోలే. త్రీ ఫోర్ టైమ్స్ అన్నాను తీసుకోండి అంకుల్ పర్లేదు, అస్సలు తీసుకోలే. అప్పుడు అనిపించింది నాకు, అసలు ఇంతకన్నా సెల్ఫ్ రెస్పెక్టెడ్గా బతికిన మనిషిని నేను ఇప్పటివరకు అయితే చూడలే. నేను చూడలేదు, సారీ లేరు అనట్లేదు, నేను చూడలేదు ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఆ మనిషికి. కానీ నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఎందుకన్నా అంటే, ఇంచుమించుగా నా తండ్రి వయసులో ఉన్న అతనికి కొంచెం అటు ఇటుగా నా ఏజ్ పిల్లలు ఉండుంటారు. ఈ వయసులో అందులోనూ ఇలాంటి పరిస్థితుల్లో అతను ఇంకా ఇంటింటికి తిరిగి పనిచేయడం అవసరమా? మంచిగానో చెడ్డగానో వాళ్ళ పిల్లలే చూసుకుంటారు అని వాళ్ళ మీద డిపెండ్ అవ్వచ్చు కదా.
బట్ తను అలా అనుకోలేదు. శరీరంలో ఒక అవయవం లేకపోయినా కూడా తన బ్రతుకు ఇంకొకరికి భారం అవ్వద్దనుకున్నాడు చూడు. ఇది బ్రతుకంటే. ఈ విషయం మీతో ఎందుకు చెప్పాలనిపించిందో తెలుసా? మనలో చాలామంది, సారీ కొంతమంది అకాల పరిస్థితులకు భయపడవు, అనాలోచితంగా ఆలోచించు అర్థవంతమైన జీవితాన్ని అర్థం పర్థం లేకుండా అర్ధాంతరంగా అంతం చేసుకుంటున్నారు. Wow, what a rhyming! ఇలాంటప్పుడే తెలుగు మీడియం బాగా పనికొస్తుంది. ఓకే, పాయింట్కి వద్దాం. అసలు నిన్ను పుట్టించినోడికి తెలీదా నీ లైఫ్కి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టాలో? నువ్వెందుకు తొందరపడతావు? ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఉంటుంది, పక్కా ఉంటుంది. ఇన్ కేస్ నీకు ఆ సొల్యూషన్ తెలియకపోతే వదిలేసాయి, లైట్ తీసుకో. నీ లైఫ్ని కాదు, నీకొచ్చిన ప్రాబ్లమ్ని లైట్ తీసుకో. అసలు నువ్వేం చేయకు, ఇంకా గమ్మునుండు. నేను చెప్తున్నాను కదా, గమ్మునుండు. ఎందుకంటే కాలంతో పాటు నీ పరిస్థితులు కూడా మారిపోవచ్చు. ఎవ్వరు ఊహించినంత గొప్పగా కూడా నీ లైఫ్ మారిపోవచ్చు.